హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. ముందుగా నా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ అండి, అందరికీ మరొకసారి అయితే చెప్తున్నాను, లైక్ చేసి అలాగే కామెంట్ చేసేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి అనమాట. ఇవాళ నా వ్లాగ్ వచ్చేసి టూ డేస్ కంటిన్యూషన్ వ్లాగ్ అయితే పెడుతున్నాను అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ అలాగే జొన్న రొట్టె అయితే చేసేసాను. జొన్న రొట్టె అంటారా, నాకు వచ్చినట్టయితే చేసేసాను అనమాట. తర్వాత వచ్చేసి కొంచెం బీరకాయ కర్రీ అయితే చేశాను. ఏంటి రెండు కర్రీస్ చేసిందని మాత్రం అనుకోవద్దండి, దాని వెనకాల ఇంకో కథ అయితే ఉంది, అందుకనే రెండు కర్రీస్ అయితే చేశాను. తర్వాత వచ్చేసి ఇంకా రైస్ అయితే పెట్టేశాను అనమాట. మీకు వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి అబ్బా, మర్చిపోకండి. ఇక్కడ వచ్చేసి నేను చెప్పాను కదా కంటిన్యూషన్ వ్లాగ్ అయితే తీస్తున్నాను అనమాట. తర్వాత వచ్చేసి కసువు అయితే ఉందన్నమాట, వంట రూమ్ మొత్తం క్లీన్ అయితే చేసుకుంటున్నాను. చాలామందికి అయితే ఇంకో కొంతమంది ఏమన్నారంటే మీ జెన్యూన్ వ్లాగ్స్ అయితే పెట్టండి అని చెప్పారనమాట. నేనైతే జెన్యూన్గా ఇంట్లో హోమ్ అంటే కిచెన్కి సంబంధించినవి, అంటే హోమ్ ఇంటికి సంబంధించిన వ్లాగ్సే పెడుతున్నాను అనమాట. వేరేవైతే ఏం అప్లోడ్ చేయట్లేదు. అలా వచ్చేసి ఇంకా షార్ట్స్ అయితే పెడుతున్నాను అనమాట. ఆ షార్ట్స్కి కూడా వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయని చెప్పేసి కొంచెం షార్ట్స్ అయితే కంటిన్యూ చేసేసాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయిపోయి ఫ్రిడ్జ్లో అయితే ఫస్ట్ మిల్క్ అయితే తీస్తున్నాను అనమాట. పాలంటూ తోడు పెట్టడానికి, అంటే పెరుగు తోడేస్తాం కదా, అలానే ఫ్రిడ్జ్లో అయితే కొన్ని పాలు అయితే ఉన్నాయి, అవి తీసేద్దామని చెప్పేసి చూసేసి పక్కనైతే పెట్టేశాను అనమాట. తర్వాత అయితే జుట్టు అయితే వేసుకుంటున్నాను అనమాట. ముందు రోజైతే ఆయిల్ పెట్టేశాను. తర్వాత అయితే హెడ్ బాత్ అయితే చేసేసాను అనమాట. వీడియో తీసే ముందర కాసేపు హెడ్ బాత్ అయితే చేసేసాను. ఇంకా జుట్టు మొత్తం బాగా ఆరిపోయిందనమాట. ఇంకా చాలామంది లైవ్ అయితే చేయమంటున్నారు. ఇదివరకు అయితే లైవ్ చేసేదాన్నండి, చూస్తాను, లైవ్ చేయడానికైతే ప్రయత్నిస్తాను అనమాట. ఒకసారి చూసారా బయట ఎంత ఎండగా అనిపిస్తుందో, అలానే అంతే నీడొచ్చేస్తుంది, అలాగే మబ్బు కూడా పట్టేస్తుంది అనమాట. ఎప్పుడు వాన వస్తుందో ఎప్పుడు ఎండగాస్తుందో అస్సలు అర్థం కావడం లేదు. ఏదైనా ఎండబెట్టాలంటే కూడా బయట భయం వేస్తుంది అనమాట. ఎందుకంటే అసలు అలా వచ్చేసింది, భయంకరంగా ఎండ వచ్చేస్తుంది. అలాగే గాలి కూడా చాలా ఎక్కువైతే వస్తుందండి. నేను ఒక మొన్న షార్ట్ వీడియోలో అయితే మీకు పెట్టాను, అసలు గాలి ఎలా వచ్చిందంటే మా ఇంట్లో నాన్ స్టిక్ ప్యాన్ పైన మూసే లిడ్ కూడా పగిలిపోయిందనమాట. అదొక షార్ట్ వీడియోలో అయితే నేను అప్లోడ్ చేశాను. ఇంకా తర్వాత వచ్చేసి అది ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే షార్ట్లో అయితే పెట్టాను, ఒకసారి చూడండి. అక్కడ చూసారా చిట్టి చిట్టి దోమలు అయితే, వర్షం ఎక్కువ అంటే అదే చెప్పాను కదా, ఈ వర్షాకాలం వచ్చినప్పుడు అట్లా అయితే వచ్చేసి అక్కడ స్టోర్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకొంచెం లైట్ వెలుతురు ఎక్కువ ఉండేసరికి బయట మొత్తం లైట్ దగ్గర అయితే ఉంటాయి. తర్వాత వచ్చేసి డోర్ ఓపెన్ చేసే కల్లా లోపలికైతే వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట.
ఉసుర్లు అంటారు కదా, అవి అయితే కసువు కొట్టినప్పుడు చాలా అయితే ఉంటాయి అన్నమాట. ఈ వర్షాకాలంలో ఎక్కువ అయితే ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి ఇంకా నా మార్నింగ్ వ్లాగ్ అయితే అండి, కంటిన్యూషన్గా తీసాను. అలాగే ఈవినింగ్ వరకు అయితే తీసాను. నా నైట్ రొటీన్ అనేది అయితే ఎప్పుడూ అప్లోడ్ చేయలేదండి. ఇదివరకు వీడియోస్లో అయితే అప్లోడ్ చేశాను, ఇప్పుడు ప్రజెంట్ అయితే అసలు అప్లోడ్ చేయలేదు. ట్రై చేస్తాను. నైట్ రొటీన్ కూడా అడిగారు, ఇంకొంతమంది అయితే లైవ్ అడుగుతున్నారండి. ఖచ్చితంగా లైవ్ కూడా చేస్తాను. నేను లాంగ్ వీడియోస్ అనేది చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను కదా, అందుకు కొంచెం ఇంట్రెస్ట్ అనేది లేదనమాట. షార్ట్ వీడియోస్ మీద అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది, మ్యాక్సిమం ట్రై చేస్తానండి. అలాగే ఇంకా మీకు నా వీడియోస్లో ఏదన్నా వాయిస్ ప్రాబ్లం కానీ నేను ఏదన్నా తెలియకుండా మాట్లాడింటే ప్లీజ్ అబ్బా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా మాట్లాడాలనేది. అలాగే నేను ఏదైనా మిస్టేక్ మాట్లాడింటే ప్లీజ్, నాకైతే పెద్దగా అయితే రాదు, కొంచెం దడబడుతున్నా అన్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఏదో అలా ట్రై చేస్తూ ఉన్నానన్నమాట. ఇక్కడ చూసారా నా హెయిర్ అయితే ఫస్ట్ అక్కడ ఉన్నది కొన్ని వెంట్రుకలైనా ఎన్ని హెయిర్ స్టైల్ అయితే మార్చేసి మార్చేసి ట్రై చేశాను. ఫైనల్గా హ్యాండ్ పెయిన్ అయితే వచ్చేసిందండి నిజంగా. ఇంక లాస్ట్కి వచ్చేసి నార్మల్గా అంగ క్లిప్ పెట్టేసి అయితే వేసేసాను అనమాట. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో అండి. ఈవినింగ్ టైంలో వచ్చేసి అక్కడ గోరుచిక్కుడు ఫ్రై అయితే చేస్తున్నాను. అక్కడ వచ్చేసి పాలు కాబెట్టాను, అలాగే తోడంటికని చెప్పాను కదా, ఆల్రెడీ అవి కూడా కాగబెట్టి పెట్టేశాను అనమాట. అక్కడ చూస్తున్న ప్యాన్ వచ్చేసి అది క్యాస్ట్ ఐరన్ అనమాట. చాలా వెయిట్ అయితే ఉందండి క్యాస్ట్ ఐరన్ అని. ఇప్పుడు మనకి the Indus వాల్యూలో కూడా చూపిస్తున్నారనమాట. మంచి కంపెనీ ఇండస్ వాల్యూస్ అనేసి మంచి కంపెనీ అనమాట. అయితే నేను ఇది వచ్చేసి బయట షాప్లోనే పర్చేస్ చేశాను అనమాట. ట్వెల్వ్ హండ్రెడ్ అయితే పడింది. చాలా బాగుంది. వెయిట్ అయితే అసలు నాకైతే ఫస్ట్ వేసిన రోజు ఫస్ట్ దోశ కొంచెం అట్లా చిరిగినట్టు అనిపించింది, కానీ చాలా బాగా అయితే క్రిస్పీగా కావాలన్నా క్రిస్పీగా వస్తున్నాయి. అలాగే దోశలు కొంచెం మెత్తగా కావాలన్నా కూడా మనం పిండిని బట్టి చాలా బాగా అయితే వస్తుందన్నమాట. ఈ ప్యాన్ చాలా చాలా బాగుంది. ఫస్ట్ నేను తీసుకునే రోజు అయితే భయపడ్డాను అనమాట. బిఫోర్లో వచ్చేసి ఎక్కువ నాన్ స్టిక్ ప్యాన్లు అయితే నేను వాడాను అనమాట. అంటే దోశ ప్యాన్ అయితే నాన్ స్టిక్కే వాడానండి. ఇప్పుడు వచ్చేసి నేను వాడుతున్న పొంగనాల పెనం కూడా నాన్ స్టిక్దేనండి. అది ఇప్పటికైతే ప్రజెంట్ బాగానే ఉంది. అది తర్వాత అంటే ఏమంటారు, తర్వాత అది రానప్పుడు కావాలంటే అది కూడా క్యాస్ట్ ఐరన్ అయితే తీసుకుంటాను. పొంగనాల తవా అంటారు కదా, అది కూడా. ఇక్కడ వచ్చేసి గోరుచిక్కుడు ఫ్రై అయితే చేశాను. ఫైనల్గా వచ్చేసి ఇది నేను ఫుల్ వీడియో తీయలేదనమాట. లాస్ట్లో కొంచెం శనక్కాయల పల్లీల పొడి అయితే యాడ్ చేశాను. కొంతమంది కొబ్బరి పొడి యాడ్ చేస్తారు, కొంచెం తక్కువ అనిపించింది అందుకని చెప్పేసి ఇంకొంచెం అయితే వేసేసాను.
నేను వచ్చేసి పల్లీల పొడి తినడానికి కొంచెం పక్కన పెట్టుకుంటాను, కొంచెం కూరల్లోకి కూడా కొంచెం అయితే పక్కన పెట్టేసుకుంటాను అనమాట. అక్కడ చూసారా, చాలా చాలా మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. అంటే ఆ వీడియో చేస్తున్నప్పుడు ఆ కూరకి కొంచెం నేను ఫ్యాన్ అయిపోయాను అనమాట, చాలా బాగుంది. ఇంకా నేను ఇన్స్పిరేషన్గా చాలా వీడియోస్ అయితే చూస్తున్నానండి. జెన్యూన్గా వ్లాగ్స్ పెట్టే వాళ్ళకి మంచి వ్యూస్ కానీ అలాగే లైక్స్ కూడా ఎక్కువ వస్తున్నాయని చెప్పాలన్నమాట. ఇంకొకటి నాకు ఈ కామెంట్లో పెట్టారండి, ఏంటి సిస్టర్ మీరు నాన్ వెజ్ తినరా అని చెప్పి అడిగారు కదా. ఎందుకు తిననండి, నేనేం చెప్పలేదు కదా ఏ వీడియోస్లో కూడా నాన్ వెజ్ తిననని చెప్పేసి. ఇవాళ నెక్స్ట్ వీడియోలో కంటిన్యూషన్గా మీకు అప్లోడ్ చేశానండి. అదే అంటే మీరు అడిగారని చెప్పి నేను దీనికి కంటిన్యూగా అయితే కంటిన్యూస్ వీడియోస్కి అయితే యాడ్ చేసేసాను అనమాట. మేము మటన్ ఫిష్ అనేది అయితే తినమండి, ఓన్లీ చికెన్ కర్రీ అయితే ఎక్కువ ఇష్టపడతాను నేను. అలా అని చెప్పేసి మీకు చికెన్ కర్రీ వీడియో కూడా దీంట్లో అప్లోడ్ చేసేసాను అనమాట. ఇంక ఇక్కడ చూసారా మొత్తం అయితే, అంటే ఇక్కడ మీరు డ్రెస్సులు మార్చిందని మాత్రం అనుకోద్దండి, నేను షార్ట్ వీడియోస్కి అవి అప్పుడప్పుడు చేంజ్ చేశాను అనమాట. ఇదే వీడియోలోనే మీకు త్రీ ఫోర్ డ్రెస్సెస్ అయితే కనిపించాయి కదా, అవి వచ్చేసి నేను షార్ట్ వీడియోస్ చేస్తాను కదా అలా అని చెప్పేసి షార్ట్ వీడియోస్లో డ్రెస్సులు అయితే మొత్తం చేంజ్ చేశాను అనమాట. మళ్ళీ వీడియో చూసిన వారు పూర్తిగా చూడకుండా నాలుగైదు డ్రెస్సులు అయితే మార్చిందని మాత్రం అనుకోకండి. ఇంక తర్వాత వచ్చేసి బట్టలు అయితే ఇక్కడ టాప్ పైనకి అయితే వెళ్ళి ఇంకా ఆరేయకుండా నేనైతే ఇంటి ముందరే ఇట్లా కడ్డీ అయితే చుట్టించేసాను అనమాట. ఇంటి దగ్గరే అయితే ఆరేస్తున్నాను ఇంటి ముందరనే. చెప్పాను చూడండి, ముందర క్లైమేట్ చూస్తే చాలా కూల్గా ఉంది, అసలు ఎండ ఏమాత్రం లేదు. వస్తే అలానే భారీగా వచ్చేస్తుంది, లేదంటే పూర్తిగా వెళ్ళిపోతుంది అనమాట. తర్వాత వచ్చేసి నేను మీకు ఒక మాయిశ్చరైజర్ అయితే చూపిస్తాను అనమాట. ఇంతకుముందు వచ్చేసి నివియాలో వస్తుంది కదండి, నివియా మాయిశ్చరైజర్ అయితే వాడేదాన్ని, చాలా బాగుందన్నమాట. అంటే మాయిశ్చరైజర్స్ వాడితే స్కిన్ చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట, అంటే తేమగా ఉంటుంది, ఎక్కువ డ్రై కాకుండా ఉంటుందని చెప్పేసి నేను నివియా మాయిశ్చరైజర్స్ అయితే వాడేదాన్ని. వింటర్కి సంబంధించి చూస్ చేసుకుంటాను, అలాగే సమ్మర్కి సంబంధించి చూస్ చేసుకుంటాను అనమాట. ఎక్కువ అయితే నివియాకి నేను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంటే, బట్ ఇప్పుడు లాక్మే అయితే చేంజ్ అయ్యాను అనమాట. ఫస్ట్ చిన్నది తీసుకున్నాను, బట్ నాకు అది నచ్చలేదు లాక్మీలో. కోకో బటర్ స్టార్చ్ అని చెప్పేసి అదొకటైతే చిన్నదే తీసుకున్నాను, ఎందుకంటే ట్రై చేద్దామని చెప్పేసి. చాలా బాగుందండి. అంటే స్కిన్ అయితే వైట్ వస్తుందో లేదో నాకేం తెలియదు, కానీ మాయిశ్చరైజర్ వల్ల సాఫ్ట్గా అయితే చాలా బాగుంటుంది.
మరి మీలో ఎంతమంది మాయిశ్చరైజర్స్ వాడతారు? ప్లీజ్ అబ్బా కమెంట్ అయితే చేయండి ఒకసారి. ఇంకా ఏది వాడితే మంచిదో కూడా నాకు చెప్పండి అనమాట. అదిగో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి వాజ్లైన్ అనే ఉంటుంది పైన, తర్వాత వచ్చేసి కోకో అనమాట. చాలా బాగుందండి రిజల్ట్, నేను మీకు చూపిస్తాను చూడండి. అంటే నేను అప్లై చేసుకొని ఒకసారి చూపిస్తాను. ఫస్ట్ అయితే స్మాల్దే తీసుకున్నానండి, ఎందుకంటే మన బాడీకి సెట్ అవుతుందా లేదా అని చెప్పేసి ఫస్ట్ అయితే నేను తక్కువ రేట్లోదైతే తీసుకున్నాను. ఒకసారి అప్లై చేసి చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ చూస్తున్నాను కదా, ఫస్ట్ అయితే కొంచెం తీసుకున్నాను అనమాట. ఇది కూడా మనం ఎప్పుడైతే తడి బాడీ పైనే అప్లై చేసుకోవాలి, అంటే స్నానం చేసి వచ్చిన వెంటనే అప్లై చేసుకుంటే స్కిన్కి ఇంకా బాగా అప్లై అయిపోతుంది అనమాట. అంటే స్కిన్ బాగుంటుంది, తడి పూర్తి తడిగా కాదండి, కొంచెం డ్రైగా ఉన్నప్పుడు. చూసారు కదా, అక్కడ నేను అబ్జర్వ్ చేయండి మీరు ఒకసారి బాగా, అంటే మన స్కిన్లోకి బాగా అబ్జర్వ్ అయిపోతుంది అనమాట. ఒకసారి బాగా గమనించండి, నేను అప్లై చేసిన చెయ్యి ఎలా ఉంది, అప్లై చేయకుండా చెయ్యి ఎలా ఉంది. అది కొంచెం డ్రైగా కూడా కనిపిస్తుంది చూడండి. నిజంగా చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట. తర్వాత మీరు ఒక <laughs> వీడియోలో అయితే అడిగారు కదా, నేను ఇదివరకు వీడియోలో కూడా చాలాసార్లు పెట్టానండి చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై అంట అలా చేసి చూపించాను. చాలామంది వీడియో సగం వరకు చూసి కట్ అయిపోయి ఉంటారనమాట. పూర్తిగా చూస్తే మీకు డెఫినెట్లీ అర్థం అవుతుంది ఏదన్నా కానీ. ఇక్కడ వచ్చేసి కొంచెం చికెన్ ఫ్రై అయితే చేసాము, తర్వాత వచ్చేసి కొంచెం చికెన్ కర్రీ అయితే చేసాము. చేసాము అంటున్నారు, మీరు చేయలేదా అనుకోకండి, నేనే చేశాను. బట్ అది చేసాము చేసాము అని అలానే వచ్చేస్తుంది అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మా ఆయనకి కొంచెం టీ కావాలంటే చేసి ఇచ్చేసాను. పక్కన అలాగే పాలు తోడంటే కూడా పెట్టేశాను. ఫైనల్గా వచ్చేసి రైస్ చేశాను, అలాగే చపాతీ కూడా చేశాను. పూరి చేయమన్నారు, పూరి అయితే నాకేం పెద్దగా నచ్చదండి, చికెన్లోకి చపాతీ అంటేనే ఇష్టం. ఇంకా జొన్న రొట్టె అయితే అడిగారనమాట. ఆ జొన్న రొట్టె కూడా తింటాను, తిననని కాదనమాట. ఏమో చపాతీ అంటే ఇష్టం. వీడియో నచ్చితే లైక్ చేయండి.